రాష్ట్రం అక్కడ బయట సౌండ్ వస్తుంది చూడండి మాధవ్ గారు ఒకరోజు పర్యటన ఈవేళ ఉదయం నుంచి కూడా మన ఏలూరు పట్టణంలో పర్యటిస్తున్న ఈ కార్యక్రమాల్లో భాగంగా ఇప్పుడు విలేకరులతో విలేఖలు సమావేశం అయినాక మనతో వచ్చింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలను పరిచయం చేస్తాను నా పక్కన ఉన్నటువంటి ఉన్నటువంటి పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పిఎన్ మాధవ్ గారు ఆ తర్వాత ఉన్నటువంటి పెద్దలు మాజీలు కైక్లూరు శాసనసభ్యులు శ్రీ కామరేడ్డి శ్రీనివాసరావు మా పక్కన ఉన్నటువంటి గారపాటి సీతారామాంజనే చౌదరి గారు రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జిల్లా ఏలూరు జిల్లా రావడం జరిగింది కొత్తగా ఏర్పడ్డ ఏలూరు జిల్లాకి రావటం చాలా ఆనందంగా ఉంది ఈ పర్యటనకి సారథ్యం అని పేరు పెట్టి ఉదయం నుంచి సాయంకాలం వరకు వివిధ వర్గాల ప్రజల్ని కలిసే కార్యక్రమం అలాగే మా పార్టీ కార్యకర్తలని కలిసి వాళ్ళతో సమావేశం ఆ విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ పర్యటనలో కూడా ప్రత్యేకంగా తీసుకున్న అంశం ఏంటంటే మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఏవైతే మూలభూత అంశాలు ఉన్నాయో వాటిని హైలైట్ చేసే విధంగా ఒక ప్రయత్నం చేయాలని చెప్తారు ప్రతి ప్రాంతానికి సంబంధించి ఒక వైతాలికులు ఉంటారు ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిని మనం ఉంటాం అలాగే ఇవాళ ఆ ఏలూరు సంబంధించిన మా అనే పర్యటన ప్రారంభించిన సందర్భంలో మీ మొదటిగా మన ప్రాంతానికి పెద్ద వ్యక్తి వరప్రసాద ముక్తిరాజు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆయన విగ్రహాన్ని అర్పించి పెట్టడం జరిగింది ముక్తిరాజు గారు నిజంగానే ఒక సార్థక జీవితం సుమారు పద్దెనిమిది వందల ఎకరాలు ఆయన సమాజ సేవకి కార్యదర్శారు మరీ ముఖ్యంగా స్వదేశీ ఉద్యమంలో అగ్రేసరిగా మన ప్రాంతంలో పనిచేయడం జరిగింది మహాత్మా గాంధీ గారి గాంధీయ సిద్ధాంతాన్ని స్వీకరించి ఆయన ఏ విధంగా ఈ ప్రాంతంలో కద్దరు వాడాలి అని చెప్పి ఒక నియమాన్ని పెట్టుకొని ఆయన ఆ జన్మాంతం కద్దరిని ఏ విధంగా వాడాడు ఏ విధంగా గద్దరిని ప్రోత్సహించాడు అనేది మనందరికీ కూడా ఆదర్శప్రాయం ఈ ప్రాంతంలో అనేక విద్యాలయాల స్థాపన అనేక ఉన్నత విద్యాస్థాన సంస్థలు కూడా స్థాపన చేయడం జరిగింది ఆ విధంగా ఈ ప్రాంతానికి చేసి విద్యాదానం చేసి అలాగే దేశానికి సంబంధించిన అనేక విషయాల పట్ల ఒక పక్కువ కలిపి ముందుకెళ్ళి ఎమ్మెల్యే గారు మంత్రి గారు పనిచేసి బహుముఖ ప్రజ్ఞాసాలి మూర్తిరాజు గారికి ఇవాళించి ప్రారంభించింది కేవలం ఈ జిల్లానే కాదు మన ఆంధ్ర ప్రాంతంలో ఉండే అనేక మంది వైదాళితులు ఎవరైతే మహానుభావులు మన భాష ఉన్నతి కోసం కృషి చేశారో అలాగే మన సంస్కృతిని కాపాడడం కోసం ఆంధ్ర ప్రాంతం ఏర్పడడం కోసం ఎవరైతే పోరాటం చేశారో వాళ్ళందరి యొక్క విశేషాలని ప్రజలకి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం ఆ విధంగానే మా యొక్క సారథ్యం అనే కార్యక్రమం కొనసాగుతుంది ముఖ్యంగా నేను రాష్ట్ర అయిన తర్వాత అనేక రకాల విషయాల పట్టు శ్రద్ధ పెట్టాలి వాటిపైన దృష్టి పెట్టే విధంగా పార్టీ సంబంధించిన శ్రేణులు కూడా ఆ విధంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం ఆ విధంగా ఎంబీసీ ఎవరైతే మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్గా మనం లెక్కించినా ఎవరిప్పటికీ నెగ్లెక్ట్ కాబడ్డ సంచార జాతులు ఉన్నారో వాళ్ళ పట్ల మనకి ఒక అవగాహన పెరగాలి వాళ్ళకి అనేక రకాల రా రాయితీలు సేవలు సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చు కానీ మనందరం కూడా వాళ్ళు గుర్తించాలనే ఒక ఆలోచనతో కొంతమైన స్ఫూర్తి అని చెప్పి సంచార జాతులు సదాచార వారసులు సాంస్కృతిక వారదులు అని చెప్పి ఒక టైటిల్తో కార్యక్రమం చేయడం జరిగింది మొత్తం రాష్ట్రంలో ఉన్న ముప్పై ఆరు సంచార జాతులు కలవటం జరిగింది వాళ్ళందరినీ ఆ కార్యక్రమానికి పిలవటం జరిగింది మంచి జనరంజకంగా కార్యక్రమం జరిగింది వాళ్ళ కళలన్నీ కూడా ప్రదర్శించే చేయడం జరిగింది వ్యవస్థ నిర్మాణం చేయడం వాళ్ళకి ఒక పీసీ హాస్టల్స్ ఏర్పాటు చేయడం ఏవైతే అనేక రకాల ధార్మిక కార్యక్రమాల్లో ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు అలాగే అనేక గుళ్ళ యొక్క వార్షికోత్సవాలు వాళ్ళకి తప్పనిసరిగా భాగస్వామి కల్పించే విధంగా ప్రభుత్వంతో మేము మాట్లాడి ఆ పని చేయడం జరుగుతుంది ఈ వర్గాలందరినీ గుర్తించి వాళ్ళకి రావాల్సిన ఏవైతే హక్కులు ఉన్నాయో వాటిని కలిగించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది ఆ విధంగానే మన ట్రైబల్ సంబంధించిన పీటీజీలు ఎవరైతే ఉన్నారో క్రెమిటూ ట్రైబల్ గ్రూప్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఆసరా ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తుంటారు అలా అన్ని వర్గాలకు సంబంధించిన ఏ వర్గాలైతే సమాజం మర్చిపోయిందో ఏ వర్గాలైతే సమాజం గుర్తించలేదు అటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తింపు ఇచ్చే విధంగా ఒక ప్రయత్నం కంపల్సరిగా చేస్తారు అలాగే వర్గీకరణ చేయటం జరిగింది అయితే వర్గీకరణ ఫలితాలు ఎస్సీ సమాజం నిజంగా అనుభవించాలి ఆ విధంగా ఆ వర్గాలు ఏవైతే ఇప్పటి వరకు రిజర్వేషన్స్ ఫలితాలకు దూరంగా ఉన్నారు వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా అదొక ప్రయత్నం తెలియని చేస్తాం ఆ విధంగా ఈ మన ప్రాంతంలో ఉండే అణగారిన వర్గాలు ఎవరైతే గుర్తింపుకు నోచుకుని జాతులకి ఒక స్థాయి ఇచ్చే విధంగా వాళ్ళకి గుర్తింపు ఇచ్చే విధంగా వాళ్ళకి గౌరవం ఇచ్చే విధంగా తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది అలాగే మా కేంద్ర పార్టీ అనేక కార్యక్రమాలు ఇస్తుంది ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం కేంద్ర పార్టీకి సంబంధించిన ఏదైతే రోడ్ మ్యాప్ ఫాలో అవుతుంది ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కూడా ప్రత్యేకంగా ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని అనేక కార్యక్రమాలు స్థానిక అంశాలతో ముడిపడి ఉండే కార్యక్రమాలు ప్రజలకు సంబంధించిన ఇక్కట్టుకు సంబంధించిన కార్యక్రమాలు అలాగే కొన్ని ఏవైతే జాతులు ఉన్నాయో వాటిని హైలైట్ చేసే కార్యక్రమాలు ఆ విధంగా మేము రూపకల్పన చేసి ముందుకెళ్లాలనుకుంటాము అలాగే ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగా ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని ఆ విధంగా సమర్థవంతంగా ముందుకెళ్ళాలని చెప్పి ఆ విధంగా పార్టీ యొక్క ఏదైతే స్ప్రెడ్ ఉందో అన్ని చోట్ల సర్వవ్యాపీ చేసే ప్రయత్నం చేయటం అలాగే సర్వసృష్టి అన్ని వర్గాల్లో పార్టీ వెళ్ళే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది ఆ విధంగా మా యొక్క సారథ్యానికి మంచి రెస్పాన్స్ రావటం జరిగింది కార్యకర్తలందరూ కూడా నూతన ఉత్సాహంతో కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ప్రజలు కూడా ఆ విధంగానే ఆదరించారు ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా పూర్తి సహకారాన్ని అందించారు రాబో కాలంలో కూడా మీ రెట్టింపుగా ఉండాలని చెప్పి అనేక రకాల ఆలోచనలు మీరు కూడా మాకు పంచుకోవాలని చెప్పి రాబో కాలంలో మన ప్రాంతానికి సంబంధించిన దీర్ఘకాలిక అపరిష్కృత అంశాలు ఏవైతేన్నాయో వాటిని మాకు తెలియజేయటం అలాగే రాజకీయ వాతావరణం సంబంధించిన ఏవైతే పరిస్థితులు మార్పు అవి కూడా మీరు అవగాహన కలిగించే ప్రయత్నం మాకు చేయాలని చెప్పి ఆ విధంగా ఈరోజు ఈ యొక్క యాత్రలో భాగంగా మీడియా వాళ్ళు కూడా కలిసి శిక్షాపాట్లా మాట్లాడుకోవడం జరిగింది మాటా మంతి అనే కార్యక్రమం అనుకుంటున్నాం ఆ విధంగా అందరినీ కలవటం చాలా సంతోషం అందరికీ ధన్యవాదాలు అంటే భారతీయ జనతా పార్టీకి మొదటి నుంచి బూత్ యాక్టివిటీ ప్రత్యేకంగా ఉంటుంది మా పరిస్థితి ఏ విధంగా ఉన్నా మా యొక్క ఓట్ బ్యాంక్ అంటున్నా కూడా బూత్ స్థాయి నిర్మాణం సంస్థాగత నిర్మాణంతో భాగంగా మా సంస్థాగత నిర్మాణం ముందు బూత్కి సంబంధించిన సభ్యత్వాలు చేస్తాం దాంట్లో కమిటీలు వేస్తాం తర్వాత మండల కమిటీలు వేస్తాం అలాగే జిల్లా కమిటీ దాని తర్వాత రాష్ట్ర కమిటీ ఈ విధంగా టీ టైర్ సిస్టమ్ ప్రతి మూడు సంవత్సరాలకి నిర్వహిస్తాం అయితే బూత్ని బలోపేతం చేయడం దాంట్లో మా దగ్గర బలో బలంగా ఆ బూత్లో ఉండకపోవడం అనేది ఒక సమస్య దాన్ని మరింతగా శ్రద్ధ పెట్టి దాన్ని ఇంకా క్రియాశీలకంగా చేసి ఎవరైతే పార్టీ పట్ల కొంచెం అంకిత భావంతో పనిచేస్తే కింద స్థాయి ఎంచుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం దాంట్లో భాగంగానే మేము ప్రతి గ్రామానికి జెండా ఎగరేయాలని మా ప్రతి గ్రామంలో మాకున్న సభ్యుల యొక్క స్ట్రెంత్ అలాగే వివిధ క్షేత్రాలు వివిధ క్షేత్ర ఆర్ఎస్ఎస్ మిగతా క్షేత్రాలు ఉండే వ్యక్తి వీళ్ళందరినీ కూడా గ్రామ స్థాయిలో ఎంతమంది అంశాలు ఆ విధంగా వెళ్ళాలని వాళ్ళని బూత్ పనికి ఆ విధంగా మళ్ళించి ఒక బలమైన పార్టీగా నిర్మాణం చేసే